ప్యాంట్ వేసుకొని ఒకడు కూర్చాడు, ఒక పర్సన్. పక్కన ఆయన మన చిన్న ఆయన కూర్చాడు. నేను నా ఫ్రెండ్కి ఏం చెప్పానంటే, ఎవరో వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్లో ఉన్నారా, జాబ్ ఇప్పిస్తారేమో, ఇంటర్వ్యూ తీసుకుంటారేమో, కొంచెం తమీజ్, తమీజ్, తమీజ్ को क्या बोलते తెలుగు में? हाँ? మర్యాద నుంచి కూర్చోరా, పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చూస్తారంట అని చెప్పారు. మర్యాద నుంచి కూర్చాను సార్. ఎవరి దగ్గర ఎవరు ముందర కూర్చాం తెలుసా? ఆయనకే తెలిసింది, ఎవరు ముందర మనం చాలా మర్యాద ఇచ్చి కూర్చామో ఆయన ఫోర్త్ స్టాండర్డ్ ఫెయిల్. అది ఉర్దూ మీడియం. ఆయన ఏం చెప్పాడంటే, "షబ్బీర్, ఇదన్నీ చూడు" అని చెప్పాడు. వెస్టీజ్ గురించి అన్నీ చెప్పారు. చెప్పిన అయినాక మీరు కూడా ఇదే డైలాగ్ కొట్టింటారు, నేను కూడా అదే డైలాగ్ కొట్టాను. మార్కెట్లో థౌజండ్స్ ఆఫ్ పీపుల్ మీకు ఇదే డైలాగ్ కొడతారు. ఏం తెలుసా? సార్, మా అమ్మకి అడిగి చెప్తా. మీరు చెప్పింటారు. మీరు అమ్మ అనలేదు, హస్బెండ్ అడిగి చెప్తారు. కొంతమంది వైఫ్ అడిగి చెప్తారు. ఎందుకంటే ప్రపంచంలో one of the dangerous person ఎవరు? Same, we are in same list. నా లిస్ట్. మీది పెళ్లి అయిందా madam? You please don't speak to me. We are having lot of experience. Sir is having more than 25 years of experience. Very dangerous human being in this world is, నేను చెప్పలేదు, వాళ్ళు చెప్తున్నారు. నేను ఊరికే క్వశ్చన్ అడుగుతున్నాను అంతే. అర్థమైందా? నేను చెప్తున్నాను, వాళ్ళు ఆడుతున్నారు అంతే, వేరేది ఏం లేదు. నాకు లాస్ట్కి పోయే టైంలో వదిలేయండి, నాకు ఫ్లైట్ ఉంది, పోయేస్తాను, ఒకటే పెళ్లి నాకు. ఓకేనా? సో నేను కూడా అమ్మకి అడిగి చెప్పాను అని చెప్పాను, చెప్తాను అని చెప్పాను. ఆ అప్లైన్కి అర్థమైపోయింది, వీడు పోయి అమ్మకి అడగడు, అమ్మ పర్మిషన్ ఈదు, వీడు మళ్ళీ షబ్బీర్ 5 మినిట్స్ ఇస్తావా అని చెప్పాడు. ఓకే సార్, 1 అవర్ తీసుకున్నారు, ఇంకేం 5 మినిట్స్ తీసుకోండి అని చెప్పారు. After BBM what next అని చెప్పారు. నన్ను MBA, after MBA what next? నేను చెప్పాను జాబ్. జాబ్లో ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తావు? సార్, 25,000 వస్తే నా ఇల్లుకి నా ఊరికి నేనే షారూఖ్ ఖాన్ అని చెప్పాను. చాలా అని చెప్పారు. ఇది ప్రామిస్ జరిగింది చెప్తున్నాను మీకు. మీరు నవ్వాలి అని చెప్తలేదు, this is reality. అప్పుడు నా ఏజ్ 19 years old, right? చాలా అంటే సార్, 50,000 వచ్చేస్తే మా ఊరికి నేనే బిల్ గేట్స్ సార్ అని చెప్పాను. చాలా అన్నారు. నువ్వు ఎంత ఇస్తావు ఫస్ట్ చెప్పప్ప అని చెప్పారు. ఆయన అప్పుడు చెప్పారు, బెంగళూరులో ఇలాంటి పర్సన్ ఉన్నారు, అలాంటి పర్సన్ ఉన్నారు, BMW తీసుకున్నారు, జగ్వార్ తీసుకున్నారు, ఏమేమో చెప్పారు. ఈ జాగ్వార్ BMW గురించి చెప్పిన ఆయనక పక్కన నా ఒక ఫ్రెండ్ కూర్చాడు, ఆయన గట్టిగా పించ్ చేశాడు. నా ఇయర్లో చెప్తున్నాడు ఏమంటే, ఇంకేమన్నా టోపీ వేసుకునేది బాకీ ఉందా, పోయి మ్యాచ్ ఆడదామా అని. ఎందుకురా అలా చెప్తావంటే ఆయన ఏం చెప్పాడు తెలుసా?
ఈ ఆటో డ్రైవర్ BMW తీసుకుంటే మనం ఎందుకు చదువుతున్నాం రా BBM MBA? వాళ్ళు టోపీ వేస్తుంటున్నారు, వేస్తున్నారు, నువ్వు వేసుకుంటున్నావు, ఊరికే రారా అని చెప్పి తీసుకొని పోయారు. డియర్ ఫ్రెండ్స్, 15 డేస్ వరకు మన సీనియర్ the call నేను రిసీవ్ చేయలేదు. 16th day, May 13th 2013, May 13th 2013, इसे क्या कहा देखो, May 13th 2013 నేను ఆ రోజు ఒక క్రికెట్ ఆడి ఒక బేకరీ దగ్గర టీ తాగుతా కూర్చాము. వచ్చి నాకు అటాక్ చేశారు. అటాక్ చేసి మా అప్లైన్ ఒక మాట చెప్పారు, సార్, షబీర్, లైఫ్ లో 2 years daily 2 hours నాకు ఇవ్వు, నీ లైఫ్ చేంజ్ అవ్వలేదంటే అప్పుడు నాకు అడుగు అని చెప్పారు. డియర్ ఫ్రెండ్స్, ఆయన ఏం చెప్పారు is not important, ఎలా చెప్పారు అది నాకు ఇలా టచ్ అయింది ఇక్కడ. అప్పుడు నేను సార్ ఏం చేయాలని చెప్పాను. 1000 రూపీస్ ఉంటే ఈ ఐడి క్రియేట్ చేస్తానని చెప్పారు. అప్పుడు నో ఆధార్ కార్డ్, దాల్ అబ్దుల్లా గుడ్ థైలీ మే, ఎవరు వస్తారు వేసుకో, no Aadhaar card, no KYC, no OTP, nothing, ఎవరు వస్తారు తీసుకో, రైట్? సో నా దగ్గర 610 రూపీస్, 610 రూపీస్ ఉంది. ఆ 610 రూపీస్ ఇచ్చాను. Thanks to my upline, ఆయన తన 390 రూపీస్ వేసి నాకు వెస్టీజ్లో జాయిన్ చేయించారు. రైట్? డిఫరెంట్ ఉంది ఈరోజు. Yes sir, yes, before joining Vestige only. So thanks to my upline from the bottom of my heart. Join అయ్యాము. డబ్బు ఇచ్చిన అయినాక 15 డేస్ అయినాక ప్రొడక్ట్ వచ్చాయి. 15 డేస్ అయినాక. ఈరోజు మీరు డబ్బు ఇచ్చేకిన ముందు పీ వెళ్తాయి మీకు, ఎందుకంటే మీకు డిఎల్సిపి ఓనర్కి చాలా కనెక్షన్స్ ఉంటాయి. అప్పుడు మనం డబ్బు ఇచ్చి, ఆర్డర్ ఫామ్ ఇచ్చి, జాయినింగ్ ఫామ్ ఇచ్చి, అన్నీ చేస్తే కూడా 15 డేస్ అయినాక ప్రొడక్ట్ వచ్చేది. 16th night BV add అయ్యేది, పీవీ కాదు బీవీ. ఎప్పుడు మనం వెస్టీజ్లో జాయిన్ అయ్యామో అప్పుడు ఇండియాలో 3G లేదు, 2G. క్యా జీ? వెస్టీజ్లో యాప్ లేదు, ఓన్లీ వెబ్సైట్ www.myvestige.com అని టైప్ చేసి ఎంటర్ కొట్టి స్నానం చేసుకుని వచ్చి వెనక పేజ్ ఓపెన్ అయ్యేది. అంత ఫాస్ట్ ఇంటర్నెట్ అప్పుడు ఇండియాలో, right? No WhatsApp, only Facebook. 1 rupee per minute calling, 1 rupee per SMS. ఎలా బిల్డ్ చేసాం team? It is not a joke sir. 3 months నేను బిజినెస్ చేయలేదు. 3 మంత్స్ అయినాక హొస్పేట్లో ఒక ప్రోగ్రామ్ చూశాను. ఇంత పెద్ద ప్రోగ్రామ్ చూడలేదప్ప. 37 మెంబర్స్ the ఒక చిన్న సిఎన్టి చూసి వెస్టీజ్ని సీరియస్గా స్టార్ట్ చేశాను as a part time degree చదువుతూ చదువుతూ. థర్డ్ మంత్ చాలా ఫోకస్ చేశాను. అప్పుడు 8% అయ్యాను. 8% అయితే జూలై 2013లో బాలీ సార్ ఇచ్చారు first month income, sorry, third month income 381 rupees.
ఈ చాలా మంది ఇక్కడ కూర్చుంటారు, 3 మంత్స్ లోనే బ్రాంజ్ అవుతారు. చాలా మంది ఇప్పుడు స్టార్లు అవుతున్నారు, క్రౌన్ అవుతున్నారు. అందరూ 10G లో స్పీడ్ లో ఉన్నారు, 10G speed, right? So నేను 3 మంత్స్ అయినాక 8% అయ్యాను సార్, 8%. 381 రూపీస్ వచ్చింది. మా అప్లైన్ దగ్గర వెళ్ళాను, సార్ 381 రూపీస్ వచ్చింది సార్ నాకంటే, పో ఈ ఇన్కమ్ చూపించి మీ ఫ్రెండ్స్ కి వేసుకుని రా. ఈ 381 రూపీస్ ఇన్కమ్ రాలేదు, వౌచర్ వచ్చింది, వౌచర్. ఆ 381 రూపీస్ వౌచర్ తీసుకొని పోయి, నా క్లాస్ లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, దాంట్లో నేను ఒక పర్సన్, ఫోర్ మెంబర్స్. ఫస్ట్ పోయి ఒక అమ్మాయికి చెప్పాను, లైఫ్ లో 2 years, daily 2 hours Vestige కి ప్లీజ్ అంటే ఆ అమ్మాయి చెప్పింది, హమారే అబ్బు మార్తే, మా నాన్న కొడతాడు. ఇంకొక అమ్మాయి దగ్గర పోయి అడిగాను, లైఫ్ లో 2 years, daily 2 hours Vestige కి ఇవే ప్లీజ్ అంటే ఆయమ్మ చెప్తుంది, 15 డేస్ బిఫోర్ నాది ఎంగేజ్మెంట్ అయ్యింది, నా హస్బెండ్ కొడతాడు. ఇప్పుడు ఒకటే పర్సన్ నా లైఫ్ లో ఉన్నాడు. ఇప్పుడు పక్కన కూర్చుంటాడు బెంచ్ లో, అయ్యూబ్ అని. ఆయన దగ్గర పోయాము, అయ్యూబ్ భాయ్, లైఫ్ లో 2 years, daily 2 hours Vestige కి రా ప్లీజ్ అంటే, షబ్బీర్ కి ఎవరో సోపు పేస్ట్ అమ్మే నిమ్మకాయ చేశారు, హోల్ కాలేజ్ లో చెప్పేశాడు. ఇప్పుడు కూడా టీబీ డ్యామ్ లో ఉంటాడు. టీబీ డ్యామ్ నీళ్ళలో ఉండడు, ఒక ఊరుంది, ఆ ఊర్లో ఉంటాడు. నేను హుబ్లీ వెళ్ళాలంటే, హుబ్లీ ఒక ప్లేస్, హుబ్లీ వెళ్ళాలంటే ఆ టీబీ డ్యామ్ పైననే పోవాలి. అదే ఖటారా స్కూటీలో వస్తాడు, నేను ఒక మంచి కారులో పోతాను, చూపిస్తాను మీకు. పోయే టైంలో ఎక్కడన్నా దొరికితే చెప్తాడు, షబ్బీర్ భాయ్ చాయ్ పియంగే, చాయ్, టీ తాగుదాం రా అంటాడు. టీ తాగే టైంలో ఒక మాట చెప్తాడు, నువ్వు కరోడ్పతి అయిపోయినావురా, నీ అదృష్టం చాలా బాగుందిరా అంటాడు. నేను చెప్పాను, అదృష్టం బాగలేదురా, నిమ్మకాయ పని చేసింది. ఈ కామెడీ కింద ఈ కామెడీ పెద్దది. Very good sir. ఎవరైనా నిద్ర చేస్తా ఉంటే రైట్ సిగ్నల్ ఉంది. वली सर, ये पीपी मंगले उसके बाद में हमारे हर प्रोग्राम में ये पीपी फूकेंगे आपसे। सर, हाँ? న్యూ పీపీటీ కోసం new PP. Okay, very good. Right. So నేనేం చెప్తున్నాను మీకంటే సార్, మీ దగ్గర ఏమి లేదంటే నిమ్మకాయ అని చెప్తారు, మావినకాయ చెప్తారు, తావీజ్ పలితే అని చెప్తారు, బ్లాక్ మ్యాజిక్ అంటారు, ఓకేనా, వైట్ మ్యాజిక్ అంటారు, గ్రీన్ మ్యాజిక్ అంటారు. మీ దగ్గర సక్సెస్ వచ్చినా ఇంకా మీ అదృష్టం అని చెప్తారు. Then me hard work కి వాల్యూ లేదు ఇక్కడ సార్. మీరేం హార్డ్ వర్క్ చేసి ఉంటారు కదా, దాని వాల్యూ లేదు. అంటే నేను 10 ఇయర్స్ నుంచి ఏం హార్డ్ వర్క్ చేశానో అది నా అదృష్టమా, నా హార్డ్ వర్కా?
ఆయన ఏం చెప్తాడు? నీ అదృష్టం అంటాడు. అర్థం ఏమవుతుంది? నేనేం మెసేజ్ ఇచ్చేకపోతున్నాను మీకు ఈ పాయింట్ నుంచి అంటే, మీ దగ్గర ఈ రోజు ఏమి లేదంటే ఎవరు మీకు చూసి నవ్వుతున్నారో, ఎవరు మీకు చూసి పిచ్చి అయిపోయినావు అని చెప్తున్నారో, ఎవరు మీకు చూసి ఏనా పాగల్ అని చెప్తున్నారో, ఎలాగ గుర్రంకి లగాం కడతారో అలాగ లగాం కట్టుకొని పని చేయండి. రేపు మీరు మర్సిడీస్ బెంజ్ తీసుకుంటే కూడా వాళ్ళు మీకు అదృష్టం అని చెప్తారు. అప్పుడు కూడా గుర్రం అలాగా లగాం కట్టుకొని పని చేయండి. అర్థమైతా ఉందా? సో 381 రూపీస్ ఇన్కమ్ వచ్చింది. ఎవ్వరు కూడా, ఎవ్వరు కూడా సాత్ ఇవ్వలేదు. మా అప్లైన్ దగ్గర పోయి చెప్పాను, మీకు ఎవరు క్లోజ్ ఉన్నారో వాళ్ళందరికీ చెప్పు అని చెప్తే నేను చెప్పాను, సార్, మామ మీకోసం ప్రాణం ఇస్తాంరా అని చెప్పే వాళ్ళందరూ ఆధార్ కార్డు కూడా ఇవ్వట్లేదు సార్ అని చెప్పి. మీకు చాలా డైలాగులు కొడతారు, మామ ప్రాణం ఇస్తానురా నీకోసం, ప్రాణం వద్దురా, ఆధార్ కార్డు ఇవ్వంటే అది అడగొద్దంటారు. అర్థమైందా? ఈ బిజినెస్ లో నాది, నా ఫ్యామిలీది. ఢిల్లీలో ఒక ఇంటర్వ్యూ జరిగే టైంలో దీపక్ సార్ నాకు చెప్పారు, "షబీర్, జీరో టు హీరో ఎలా అయ్యావు?" అంటే నేను ఒకటే మాట చెప్పాను, సార్, పరిచిత్ వాళ్ళ ధోకం నుంచి, అపరిచిత్ వాళ్ళ సాత్ నుంచి షబీర్ ఇక్కడ వచ్చాడు సార్ అని. ఈ బిజినెస్ లో పరిచిత్ వాళ్ళు మీకు సాత్ ఇవ్వరు, అపరిచిత్ వాళ్ళే సాత్ ఇస్తారు. అర్థం చేసుకోండి. అర్థమవుతుందా? నేనేం చేశాను, నిన్న నాకు ఎవరో అడిగారు నెల్లూరులో, సార్ మీకు ఎవరు సాత్ ఇవ్వలేదు మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు అని చెప్తారు, మళ్ళీ ఇంత పెద్ద టీం ఎలా క్రియేట్ చేశారు సార్ అని చెప్తే నేను ఒక మాట చెప్పాను. బస్ స్టాండ్ లో కూర్చామా, ఎవరైనా అక్క పక్క ఎవరైనా వచ్చి కూర్చారా, వాళ్ళకి ప్లాన్ ఇచ్చేదే. ట్రైన్ లో ఎవరైనా పక్కన వచ్చి కూర్చారా, వాళ్ళకి ప్లాన్ ఇచ్చేదే. ఎవరు ఎక్కడ నిలబడతారో వాళ్ళకి మాట్లాడేది, ప్లాన్ ఇచ్చేది. ప్లాన్ వాళ్ళు వస్తారో లేదో సెకండరీ, మనం ప్లాన్ ఇచ్చేది మా పని. ఎందుకు ఇస్తాం సార్? మా పక్కన ఎందుకు వచ్చావు అని. అది నీ తప్పు, నేను ఇస్తాను వినాలి, లేదంటే రాకూడదు. అర్థమవుతుందా? ఎవరు వచ్చారు వాళ్ళు ప్లాన్ ఇచ్చేది. పిచ్చి అలాగా. అందుకు మనకి అందరూ పిచ్చి, పిచ్చి, పిచ్చి అని చెప్తారు. మనం పిచ్చిమే. ఎందుకు మనం పిచ్చి వాళ్ళు తెలుసా? 30 ఇయర్స్ ఆఫ్ ఏజ్ లో 6 క్రోర్ రూపీస్ ఎర్న్ ఎవరు చేశారండి? పిచ్చి వాళ్ళే చేసేది. అర్థమవుతుందా? ఇక్కడ మీ సాహు సార్కి 10,68,000 some change income వచ్చింది. ఈ ఇన్కమ్లు పిచ్చి వాళ్ళకే వచ్చేది, పిచ్చిలకే వచ్చేది. నిజమని చెప్తున్నాను మీకు. ఎవరు చాలా ఎడ్యుకేటెడ్, టాలెంటెడ్, ఇంటెలిజెంట్ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇన్ఫోసిస్, విప్రోలో 18 అవర్స్ జాబ్ చేస్తున్నారు 50,000 రూపీస్ శాలరీ కోసం. వాళ్ళందరూ ఇంటెలిజెంట్. మనం పిచ్చి వాళ్ళు 10 10 లాక్ రూపీస్ సంపాదిస్తాం. అర్థమైందా? 3 టు 5 ఇయర్స్ మీరు వెస్టీజ్ని పిచ్చి అలాగా చేస్తే పిచ్చి పిచ్చి ఇన్కమ్ పిచ్చి పిచ్చి అకౌంట్ లో వచ్చి వస్తుంది సార్ మీకు. అర్థమవుతుందా?
ఎవరు ఏం చెప్తున్నారో రిజెక్ట్ దెమ్. మీరేం చూస్తున్నారో accept it, work on it, achieve it. That's it. అర్థమైందా? 1 ఇయర్ అయినాక చాలా మంది నెగిటివ్ చేశారు, చాలా మంది ఏమేమో చేశారు. 1 ఇయర్ అయినాక బ్రాంజ్ డైరెక్టర్ అయ్యాను sir. Bronze director, bronze director 1 year అయినాక అయ్యాను. చాలా లేట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ ఇది. అప్పుడు నాకు ఇన్కమ్ వచ్చింది 5353. పైన ఉండే 353 మోదీజీ తీసుకున్నారు ట్యాక్స్ అని. 5000 రూపీస్ ఇచ్చారు. 5000 రూపీస్ ఇంట్లో జోబులో పెట్టుకున్నాను. మన లెక్చరర్ వచ్చారు, "షబీర్, ఏమప్పా, 5000 రూపీస్ శాలరీ తీసుకుంటున్నావు అంట" అంటే, "ఓ sir, thank you sir, first month మంచి ఇన్కమ్ వచ్చింది సార్, ఫస్ట్ టైం సార్" అంటే, దేవుడికి 500 తీ, 500 రూపీస్ తీసుకున్నాను దేవుడి కంట. ఇంకా 4500 రూపీస్ మిగిలింది. నెక్స్ట్ డే సీదా హాస్పిటల్కి వెళ్ళాను, మా అప్లైన్ చేతిలో ఇచ్చాను, "Sir, keep this with you." ఎందుకు నాకు ఇస్తున్నావు అని చెప్పారు. నెక్స్ట్ 2-3 మంత్స్ వరకు ఏ ఏ ట్రైనింగ్ కి మీరు పోతారో ఆ అన్ని ట్రైనింగ్లకి నా టికెట్ ఆల్రెడీ బుక్ చేయండి సార్, మీకు డబ్బులు చెప్తే, షబీర్, నేను 15 ఇయర్స్ నుంచి నెట్వర్క్ ఇండస్ట్రీలో ఉన్నాను, ఇలా ఎవరు చేయలేదప్ప అని చెప్పారు. నేను చెప్పాను, సార్, 15,000 రూపీస్ శాలరీ ఎలా తీసుకోవాలి అని 20 ఇయర్స్ కాలేజ్లో కూర్చుంటాం. అర్థం కాలేదు. 15,000 రూపీస్ శాలరీ ఎలా సంపాదించాలి అని 20 ఇయర్స్ స్కూల్ కి, కాలేజ్ కి వెళ్తాం. Yes or no? ఇక్కడ 15 లాక్ రూపీస్ అర్న్ ఎలా చేయాలి అని 1 ఇయర్ నేర్చుకునే ఏం ప్రాబ్లం? తీసుకోండి సార్, పెట్టుకోండి అని చెప్పాను. 15